మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
పిరానా ఇది ఒక రకమైన చేప. ఇవి మధ్యస్థంగానూ ఉంటాయి, చిన్న పరిమాణంలోనూ ఉంటాయి. దక్షిణ అమెరికా ప్రాంతంలో విస్తృతంగా కనిపిస్తాయి. ఉత్తర అమెరికాలో కొద్దిగా వేడిగా ఉండే సరస్సులు, నదులలోనూ, బంగ్లాదేశ్లో కప్తారు సరస్సులోనూ ఇవి ఎక్కువగా కనిపిస్తాయి. వీటి మనుగడకు ఎటువంటి ప్రమాదం లేదు. వెండి రంగు మీద ఎరుపు చారికలతో వీటి శరీరం అందంగా ఉంటుంది. ఐదు పాయింట్ ఐదు నుంచి పదిహేడు అంగుళాల వెడల్పు, ఏడు పాయింట్ ఏడు పౌండ్ల బరువు ఉంటాయి. చిన్న చిన్న ప్రాణులను, మొక్కలను తింటాయి. సాధారణంగా ఇవి నత్తగుల్లలు, చిన్న చేపలు, ఇంకా నీటి మొక్కలు, గింజలు, పండ్లు బాగా తింటాయి. క్షీరదాలు, పక్షులు వంటివి నీటిలో పడినప్పుడు వాటిని తింటూ విందు చేసుకుంటాయి. వీటికి పదునైన బాడి అయిన దంతాలు ఒకే ఒక వరుసలో ఉంటాయి. వెండి రంగులో ఉండే వంపు తిరిగిన పంటితో ఇతర ప్రాణులను కరుస్తాయి. దృఢంగా వీటి దవడ ఎముకలు ఆయుధంలా పనిచేస్తాయి. మనిషి చేతిని కేవలం పది సెకన్లలో నుజ్జు నుజ్జు చేసేయగలవు. షార్క్ చేపల్లాగే వీటికి కూడా ప్రత్యేకమైన జ్ఞానేంద్రియం ఉంది. దాని ద్వారా నీటిలోని రక్తాన్ని ఇట్టే పసిగడుతుంది. స్థానికులు వీటి పళ్లతో పనిముట్లు, ఆయుధాలు తయారు చేస్తారు. ఇవి వాటి జాతికి చెందిన చేపలనే ఆహారంగా తినేస్తాయి. వేరే మాంసం దొరకని సందర్భాలలో మాత్రమే ఇలా చేస్తాయి. మానవులను సైతం సెకన్లలో మింగేస్తాయి. ఇవి గుంపులుగా నివసిస్తాయి. ఒక్కో గుంపుకి సుమారు వెయ్యి ఉంటాయి. ఇవి సుమారు ఐదు వేల గుడ్లు పెడతాయి. వీటిలో తొంభై శాతం వరకు బతుకుతాయి. ఆడ మగ పిరానా వీటిని జాగ్రత్తగా పొదుగుతాయి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.